ఇక్కడ ఇంకో లైవ్ అప్డేట్ చూసుకుంటే ఇక్కడ ఏమైందంటే తనుజ, సంజన ఇద్దరు కూర్చొని ఉంటారు. తనుజ అక్కడ తింటూ ఉంటదన్నమాట. తింటూ ఉంటే అక్కడ కళ్యాణ్ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు, తనుజ ముందరనే తిరుగుతూ ఉంటాడు. అయితే ఇక తనుజ అంటది, ఏమంటదంటే, ఎందుకు అలాగే తిరుగుతున్నావు, కూర్చోవద్దని ఎవరని చెప్పారా నీకు అనేసి తనుజ అంటది. ఇక కళ్యాణ్ అంటాడు, అదేం లేదు అనేసి ఇక తనుజ ముందరనే తిరుగుతూ ఉంటాడు. తనుజ కారం అవుతున్నట్టు ఇట్లా అనేసరికి నెయ్యి తీసుకురానా అనేసి అంటాడు కళ్యాణ్. అంటది. గీ తీసుకురానా, వేసుకుంటావా, కారం వేస్తుంది కదా నీకు అనేసి కళ్యాణ్ అంటాడు. ఏమొద్దు తింటాను ఇలాగే అనేసి ఇక తనుజ అక్కడ తింటూ ఉంటే ఇంకా కళ్యాణ్ అయితే అక్కడే తిరుగుతూ ఉంటాడు. ఇంకా తనుజ వంక చూసుకుంటూ అటు ఇటు అటు ఇటు అక్కడే తిరుగుతూ ఉంటుంటే ఇంకా తనుజ అంటది, టీ పెట్టాలా అనేసి తనుజ అడుగుతుంది కళ్యాణ్ని. అయితే అప్పుడు సంజన అంటది, పాలు కూడా ఎక్కువగా ఉన్నాయిగా కెప్టెన్, పెట్టమని చెప్పు అనేసి అక్కడ సంజన అంటది. అనగానే ఇంకా కళ్యాణ్ అంటాడు, నీ ఇష్టం తనుజ, పెడితే పెట్టు అనేసి కళ్యాణ్ అంటాడు. అనగానే ఇంకా తనుజ ఏమంటదంటే, నాకు కాఫీ తాగాలనుంది అనేసి తనుజ అంటది. అంటే ఇంకా కళ్యాణ్ ఏమంటాడంటే, నీ ఇష్టం, కాఫీ తాగుతా అంటే నువ్వు కాఫీ తాగు, అందరికీ టీ పెట్టేసేయ్ అనేసి ఇక కళ్యాణ్ అంటూ ఉంటాడు. అయితే సంజన అంటది, కెప్టెన్ పెట్టమని చెప్పిండు కదా తనుజ, పెట్టేసే, ఇంకోసారి అడుగుతూ వద్దని చెప్తాడు కూడా కెప్టెను, పెట్టేసేయ్ అని చెప్పేసి సంజన అంటూ ఉంటుంది. ఇంకా అక్కడ భరణి గారిని వీళ్ళని కూడా అడుగుతూ ఉంటుంది సంజన, టీ కావాలా అందరికీ అని చెప్పేసి అడగగానే అందరూ మాకు కావాలి టీ అనేసి అంటూ ఉంటారు. ఇక కెప్టెన్ అయితే ఇంకా కళ్యాణ్ అక్కడే తనుజ చుట్టూనే తిరుగుతూ ఉంటాడనమాట. తనుజ తినేంత వరకు తనుజ చుట్టుపక్కలనే తిరుగుతూ ఉంటాడు. ఇంకా అక్కడ తనుజ ఏమన్నా మాట్లాడుతుంటే మాట్లాడుతూ అక్కడక్కడే కిచెన్లోనే తిరుగుతూ ఉంటాడు కళ్యాణ్. కళ్యాణ్ని చూస్తే ఒక్కోసారి చాలా గమ్మత్తుగా అనిపిస్తుంది. కళ్యాణ్ చూపులు ఎప్పుడు తనుజ వైపే ఉంటాయి. ఎందుకు అసలు తనుజ వైపు చూడంది అస్సలు ఉండలేడు కళ్యాణ్.